Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మనం ఇంటి నుంచి బయటికి వచ్చినా లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా మనకి గుర్తొచ్చే సూపర్ హీరోస్ పోలీస్. మరి అలాంటి మన పోలీసులకే ఎన్నో సైబర్ క్రైమ్ రిలేటెడ్ కేసెస్ని సాల్వ్ చేసిన వాళ్ళకి కూడా హీరో అనిపించే స్పెషల్ హీరో ఈరోజు మనతో పాటు ఉన్నారు. అలాగే సైబర్ క్రైమ్ విషయంలో మనందరి పోలీసులకి specially assistant commissioner of police Chittibabu గారికి కూడా ఈయన ఇన్స్పిరేషన్. సందీప్ ముదల్కర్ గారితో ఉమెన్స్ డే స్పెషల్ ఇంటర్వ్యూ మీ అందరి కోసం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, I'm good, thank you. How are you?
I'm doing good, thank you sir.
Yeah.
Women ఫోన్స్ని రకరకాలుగా మిస్యూజ్ చేస్తారు అని చెప్తున్నారు, మనం వింటున్నాం, చాలా కేసెస్ కూడా చూస్తున్నాం. అసలు అంటే ఫోన్ ఉమెన్ దగ్గర, ఆ అమ్మాయి దగ్గరే ఉంటుంది, కాకపోతే కంప్లీట్గా ఆమె డేటా అండ్ ఆమె ఫోన్ కూడా కంప్లీట్గా అలా డిస్ప్లే అయిపోతూ ఉంటుంది. ఆ ఇదంతా ఎలా అవుతుంది అంటారు? ఒక డెమో ఏదన్నా చూపించండి మాకు.
ఇంతకుముందు ఏదైతే నేను కేసు చెప్పానో, అంటే అమ్మాయిది వీడియో తీసుకొని మిస్యూజ్ చేయడం, అంటే టెక్నీషియన్ ఎవరైతే చేస్తారో, సో అతను ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఒక అమ్మాయి ఫోన్ అనుకుందాము, ఏదో screen చెడిపోయింది లేకుంటే బ్యాటరీ చెడిపోయిందని చెప్పేసి మన షాప్లో ఇచ్చేస్తాము.
Okay
ఈ అతను ఏం చేస్తాడంటే దీంట్లో ఒక వైరస్ వేస్తాడు అనమాట. That is nothing but it is called is malware.
okay
అదొక ఏపీకే ఫైల్ ఉంటుంది. ఆ మాల్వేర్ అనేది దీంట్లో ఒకసారి వేసిన తర్వాత ఈ ఫోన్ అమ్మాయికి ఇచ్చేస్తాడు అతను. అమ్మాయి తీసుకొని వెళ్ళిపోతుంది, తన ఇంటికో ఆఫీస్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఎవరైతే టెక్నీషియన్ ఉన్నారో అతను కంప్యూటర్ నుంచి స్పై చేస్తుంటాడు అనమాట, ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుందని.
okay
సో ఇప్పుడు నార్మల్ మీరు చూడొచ్చు, ఇదైతే నార్మల్గా ఫోన్ అయితే మనకి స్లీప్ మోడ్లోనే ఉంటుంది, అంటే లాక్ సిస్టంలోనే ఉంది ఇక్కడ. కానీ కెమెరా మాత్రం is being accessed. చూడండి, మనకేంటంటే ఫోన్ స్క్రీన్ మీద ఏం కనిపించట్లేదు.
oh my god
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ పూర్తి ఇక్కడ కెమెరాలో మొత్తం మనకి ఇక్కడ ఉన్న సెటప్ మొత్తం మనకి క్లియర్గా కనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఏంటంటే నేను టేప్ వాడుతున్నాను పైన, ఒక సెలో టేప్, మన వైర్కి ఏదైతే మనం టేప్ చుడతామో టెన్ రూపీస్ది, ఆ వై ఆ టేప్ నేను పెట్టుకున్నాను.
ఓకే
ఇప్పుడు చూడండి మనకి పూర్తి ఇట్లా డార్క్ అయిపోయింది మొత్తం, అంటే it is safety. అలానే నేను బ్యాక్ సైడ్ కూడా షట్టర్ వాడుతున్నాను. నేను అవసరం ఉన్నప్పుడు నేను ఓపెన్ చేసుకుంటాను, అవసరం లేనప్పుడు నేను క్లోజ్ చేసుకుంటాను.
ఓకే
కొన్ని కొన్ని సందర్భాల్లో వాట్సాప్ వీడియో కాల్స్ మనకు డైరెక్ట్గా వస్తాయి. అప్పుడు ఏంటంటే మనం తెలియక లిఫ్ట్ చేస్తాము. మన మన ఆ టైంలో అమ్మాయిలు ఉండొచ్చు, అబ్బాయిలు ఉండొచ్చు. అంటే అమ్మాయిలు నైటీలు ఉంటారు, అబ్బాయిలు టీ షర్ట్ లేకుండా ఉంటే షార్ట్స్ మీద ఉంటారు. ఇప్పుడు ఏంటంటే బై మిస్టేక్గా స్క్రీన్ రికార్డింగ్ చేసుకున్నారనుకోండి, ఆ అవతల వ్యక్తి అతను ఏదో నేను అమ్మాయితోటి మాట్లాడుతున్నట్టుగా వీడియో కాల్ మీద చేస్తున్నట్టుగా అతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు ఫ్యూచర్లో, నా ఫ్యా నా ఫ్యామిలీ మెంబర్స్ పంపించడం.
ఓకే
సో అందుకే ఏంటంటే మనం చాలా ఇట్లాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా మనం తీసుకోవాలి. సో ఒకసారి అట్లా అతను ఫ్రంట్ కెమెరా అంటే ఫ్రంట్ కెమెరా చూసుకోవచ్చు, బ్యాక్ అంటే బ్యాక్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు.
ఓకే
సో మైక్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మైక్ కూడా వినొచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఫోన్ నేను మీతో మాట్లాడుతున్నాను, నా వాయిస్ మొత్తం నా కం ల్యాప్టాప్లో వినిపిస్తుంది అనమాట ఆ క్రిమినల్కి.
okay ఓకే
సో దాని ద్వారా సో దీంట్లో మనకి ఏంటంటే ఇట్లా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ నేను జస్ట్ ఒక మైక్ది చూపిస్తాను. సో ఇప్పుడు నేను మైక్ రన్ చేస్తున్నాను ఇక్కడ.
సో ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కదా, నా వాయిస్ మొత్తం ల్యాప్టాప్లో వస్తుంది. అంటే ఇప్పుడు ఈ ఫోన్ ఎక్కడైనా ఉండనివ్వండి, కంట్రీలో ఏ కంట్రీలోనే ఉండనివ్వండి, ఇది ఇప్పుడు దుబాయ్లో ఉన్నా ఎక్కడున్నా కూడా నేను ఎవరితోటి ఏం చేస్తున్నాను పూర్తిగా ఇక్కడ మనకి తెలిసిపోతుంది అనమాట.
Oh my God! ఓకే సార్, ఇంత దారుణంగా జరుగుతుంది అంటే మీరు జస్ట్ ఇలా ఓపెన్ చేసి మాకు ఇప్పుడు లైవ్ చూపించేశారు. సో ఇది మొత్తం వరల్డ్ వైడ్ గా ఎంతో ఎన్నో ప్లేసెస్ లో అవుతూ ఉంటుంది. అయితే ఇలా కాకుండా ఉండడానికి మన గవర్నమెంట్ స్పెషల్ గా ఉమెన్ సేఫ్టీ కోసం ఎట్లాంటి ఇనిషియేటివ్ తీసుకుంది?
చాలా జరుగుతుంది. చాలా మందికి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ చేసేది అదే, డైలీ ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం. ఇప్పుడు మన హైదరాబాద్లో తీసుకుంటే she team ఉంది. She team వాళ్ళు ప్రతి కాలేజెస్కి వెళ్తుంటారు, స్కూల్స్కి వెళ్తుంటారు, IT కంపెనీస్కి వెళ్తుంటారు, అందరినీ అవగాహన కల్పిస్తుంటారు. ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఉమెన్స్ ఎలా జాగ్రత్తగా ఉండాలా, ఒకవేళ మీకు ఇలాంటి ఇన్సిడెంట్ వస్తే మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలా, ఎలా రిపోర్ట్ చేయాలా, మీ డేటా ఎంత కాన్ఫిడెన్షియల్ మేము పెడతాము, ఇవి అంతా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చెప్తుంటారు అనమాట. అట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు మాలాంటి ఎక్స్పర్ట్స్ని కూడా పిలుస్తారు. ఇట్లా మేము లైవ్గా డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తాము.
ఓకే.
సో that అమ్మాయిలు ఏంటంటే లైవ్గా చూస్తే కొంచెం అదొక ఫీలింగ్ వేరేగా ఉంటుంది. చెప్పడం అందరూ చెప్తారు కానీ ప్రాక్టికల్గా చెప్పడం చాలా మంది చెప్పలేరు.
ఎస్.
ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు నేను మాన్యువల్గా వేస్తాను, అంటే ఫోన్ నా దగ్గర ఉంది కాబట్టి నేను మాల్వేర్ వేస్తాను. ఇప్పుడు ఫోన్ నా దగ్గర లేదు, అబ్బాయి అమ్మాయి ఢిల్లీలో ఉన్నారు, hacker ఏమో ఇక్కడ ఉన్నాడు హైదరాబాద్లో, రిమోట్లీ కూడా హ్యాక్ చేయొచ్చు అనమాట.
ఓకే.
అంటే ఫోన్ మన చేతికి వస్తేనే మాల్వేర్ ఇన్స్టాల్ చేయడం అని ఏం లేదు, అతను ఎక్కడున్నా కూడా ఒక లింక్ ద్వారా కూడా మనం ఇన్స్టాల్ చేయొచ్చు అనమాట.
రిమోట్ యాక్సెస్ ఉంటుంది.
దాంతో ఏంటంటే బాట్, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ బాట్ వాడి ఆ మాల్వేర్ని ఫోటోగ్రాఫ్ లోపల కానీ లింక్ లోపల పెట్టేసి టార్గెట్కి పంపించేస్తారు వాట్సాప్లో.
ఓకే.
ఎప్పుడైతే టార్గెట్కి డెలివర్ డెలివర్ అవుతుందో ఆ మాల్వేర్ అనేది ఫోన్లో ఇన్స్టాల్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ రిమోట్ యాక్సెస్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఆ క్రిమినల్ ఇలా ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూడడానికి ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ సరిపోతుందా?
ఇవంతా జస్ట్ ఆన్ the spot జరుగుతూ ఉంటాయి. ఇంకా మనం సెకండ్స్ అని కూడా అనలేము.
ఓ.
ఒకసారి మాల్వేర్ ఫోన్లోకి వెళ్ళిపోయిన తర్వాత అది ఫిజికల్గా ఇన్స్టాల్ చేసినా రిమోట్ ఇన్స్టాల్ చేసినా ఆ డివైస్ కనెక్షన్ ఇమీడియట్గా మనకి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఈ అమ్మాయి ఎప్పుడైతే ఆన్లైన్ వస్తుంది ఇక్కడ కనెక్షన్ వస్తుంది, అమ్మాయి ఎప్పుడైతే నెట్ ఆఫ్ చేస్తుంది కనెక్షన్ వెళ్ళిపోతుంది.
ఓ.
ఇదంతా నెట్ ఉన్నంత వరకే పనిచేస్తుంది అనమాట.
ఓకే.
సో అందుకే ఏంటంటే అవసరం లేనప్పుడు నెట్ వాడకూడదు, ఆన్ ఆఫ్ చేస్తుండాలి. కొంత కానీ మనం ఏంటంటే twenty four hours net on చేసే పెట్టేస్తున్నాం because of the WhatsApp.
Yeah.
WhatsApp దగ్గర అంటే ప్రతిసారి మనం కమ్యూనికేట్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, మెసేజెస్ రావటానికి అని చెప్పేసి మనం ఇరవై నాలుగు గంటలు ఇంటర్నెట్ ఆన్ చేస్తున్నాం.
Okay.
సో అవసరం నైట్ పడుకునేటప్పుడు ఇంటర్నెట్ ఆఫ్ చేసేసుకొని పడుకోవాలి, చాలా సేఫ్. అండ్ సింపుల్గా నా యాజ్ అన్ ఎక్స్పర్ట్ నా సజెషన్ ఏంటంటే ఫోన్స్ ఎప్పుడు కూడా మనము బెడ్రూమ్స్లో ఉండొచ్చు, వాష్రూమ్స్లో కానీ క్యారీ చేయకూడదు.
Okay.
ఎప్పుడు లివింగ్ రూమ్స్లోనే పెట్టేయాలి.
ఓకే.
లివింగ్ రూమ్స్లో పెడితే ఏంటంటే మనకు చాలా చాలా సేఫ్.
ఓకే.
చాలామంది నైట్ కూడా క్యారీ చేస్తారు, తెలియక జరిగిపోతాయి. సో అప్పుడు ఏంటంటే చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు. చాలామంది అలా వైఫ్ అండ్ హస్బెండ్స్ సూసైడ్ చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. హనీమూన్ అని చెప్పేసి కొత్తగా మ్యారీడ్ అయిన వాళ్ళు వెళ్తుంటారు నార్త్కి, అప్పుడు రూమ్స్ తీసుకుంటారు, అక్కడ కూడా ఇలాంటివి జరుగుతాయి. పబ్లిక్ వైఫైస్ మనం కనెక్ట్ చేస్తాము, పబ్లిక్ వైఫైస్ కనెక్ట్ చేస్తే వాళ్ళు మాల్వేర్ ఇన్స్టాల్ చేసే అవకాశాలు ఉంటాయి.
Okay.
అప్పుడు చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి చాలా చాలా డేంజరస్ ఉంటాయి అన్నమాట.
సార్ ఇంకోటి మర్చిపోయి అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడుగుతున్నా. ఇప్పుడు అంటే సీక్రెట్ కెమెరాస్ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అవి అలా ఉండవు ఉండవు అని అంటూ ఉంటారు. కాకపోతే అంటే అంటే మెయిన్గా ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, కపుల్స్ ముఖ్యంగా అలా వెకేషన్కి వెళ్ళినప్పుడు ఆ, అలా అవుతూ ఉంటాయని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఏమన్నా రూమ్స్లో కానీ లేదా బాత్రూమ్స్లో కానీ అలా ఫిట్ అయినవి ఎలా తెలుస్తాయి?
ఉంటాయండి కొన్ని దానికి సంబంధించినటువంటి మిషనరీస్ ఉంటాయి. కానీ ఆ మిషనరీస్ అయితే మనమైతే కొనలేము, అవి చాలా కాస్ట్లీగా ఉంటాయి. అది ఎక్కువ ఏంటంటే పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ పర్టికులర్ అంటే ఇప్పుడు మర్డర్ జరిగినా కానీ ఏదైనా వీడియో లీక్ అయినా అప్పుడు పోలీస్ వాళ్ళు ఏంటంటే స్కాన్ చేస్తారు, పూర్తి వాల్ టు వాల్ని స్కాన్ చేస్తారు. దాని డివైజెస్ ఉంటాయి. సో ఇలా డివైస్తో స్కాన్ చేస్తుంటే మనకి ఇలా లైట్ కలర్ బ్లింక్ అవుతుంది అనమాట. Not only that device, ఇప్పుడు మనం మనం కూడా ఎప్పుడైనా ఏదైనా రూమ్స్కి వెళ్ళిన తర్వాత మొత్తం రూమ్ అంతా లైట్స్ ఆన్ ఆఫ్ చేసుకొని మీ ఫోన్ కెమెరా ఓపెన్ చేసి మీరు ఇలా స్కాన్ చేయండి, మీకు ఎక్కడైతే లైట్ రెడ్ కలర్ కనిపిస్తుందో ఆ ఫోన్లో మీకు డిస్ప్లే అవుతుంది.
ఓకే, బ్లింక్ అవుతుంది అయితే.
నార్మల్గా మనం తెలిసిపోతుంది ఇక్కడ ఏదో స్పై కెమెరా ఉన్నట్టు మనం తెలిసిపోతుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు నేను కూడా స్టేట్ వైడ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్తుంటాను కాబట్టి నేను వెళ్ళిన తర్వాత రూమ్ని మొత్తం లైట్స్ అన్ని ఆఫ్ చేసి డార్క్ చేస్తాను. డార్క్ చేసి ఫోన్ కెమెరా ఓపెన్ చేసి నేను చూస్తాను అనమాట. ఎందుకంటే లైట్ అనేది చాలా సన్నగా ఉంటుంది, చాలా చిన్న డాట్ సింబల్ ఉంటుంది, అది మన ఐస్కి విజిబుల్ ఉండదు. కానీ ఎప్పుడైతే మీరు ఇట్లా కెమెరా పెడతారో అప్పుడు ఆ కెమెరా అనేది ఐడెంటిఫై చేయగలుగుతుంది పట్టి ప్రతి, because camera మొత్తం విబ్జార్ బేస్ మీద పనిచేస్తుంది, violet IndiGo blue.
Okay
So అందుకని ఎ- ఎటువంటి కలర్ అయినా కూడా కెమెరాలో రెడ్ కలర్ని చాలా ఈజీగా హైలైట్ చేయగలుగుతుంది అనమాట.
ఓకే
సో అందుకే ఏంటంటే మన పర్సనల్ డివైజెస్ కూడా మనం వాడుకోవచ్చు.
ఓకే
పర్టికులర్గా డివైస్ కొనాలంటే మనం ఎఫర్ట్ చేయలేము, only government can buy that. And మన పర్సనల్ డివైజెస్ మనం వాడుకొని ఐడెంటిఫై చేసుకోవచ్చు.
okay
So that will be more better. ఇలాంటివి జరుగుతాయి కాబట్టి దీన్ని నార్మల్గా మొబైల్ హ్యాకింగ్ అని మనం పిలుస్తాము. సో మనం రిలేటివ్స్కి ఎవరికైనా ఇచ్చిన, కొలీగ్స్కి ఇచ్చిన, ఫ్రెండ్స్కి ఇచ్చిన, రిపేర్కి ఇచ్చి, షాప్స్కి ఇచ్చిన, సర్వీస్ సెంటర్స్కి ఇచ్చిన ఎప్పుడైనా సరే మనం ఫోన్ ఫార్మేట్ చేసుకొని వాడుకోవాలి. ఏదో family members కంటే ఓకే, ఇవాళ రేపు సిస్టర్స్ ఏం చేస్తున్నారు, బ్రదర్స్ కూడా మానిటర్ చేయాల్సిన వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి బ్రదర్స్ కూడా ఇన్స్టాల్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
okay
ఇక ప్రతిసారి మనం ఫార్మేట్ చేస్తూ కూర్చోవాలంటే మనకు కష్టం కాబట్టి ఇక that is up to them. వాళ్ళు సస్పెక్ట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఫార్మేట్ చేయాల్సిందే.
ఓకే
లేదు మాకు అంత డౌట్ లేదంటే they let them use how they want.
okay ఒక ఒక ఎక్స్పర్ట్ అనే పర్సన్ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే ఎంత క్లారిటీగా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది.
ఇవన్నీ చాలా మంది చేయగలుగుతున్నారండి, అంటే ఎవరు పడితే వాళ్ళని కాదు. యూట్యూబ్లో కూడా ఇలాంటి ఏ యాప్ వాడితే బాగుంటుంది అన్ని దాని ద్వారా తెలుసుకుంటున్నారు.
ఓకే సార్, ముఖ్యంగా లైక్ ఈ కాలం పిల్లలు అండ్ ఇంకొంతమంది ఉమెన్ ఉంటారు, like you know single parenting వాళ్ళు, లేదా సి ఎలా ఏమవుతుంది అంటే వాళ్ళు ఎటైనా పార్టీస్కి వెళ్ళిన వెళ్ళినప్పుడు కానీ అంటే ఫ్రెండ్స్తో క్లోజ్గా కొంచెం ఫొటోస్ దిగుతారు. అలాంటివి అందులో ఎవరైనా మేల్ మేల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అది కూడా బ్యాడ్ ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు ఉంటే దాన్ని చాలా విధాలుగా మిస్యూజ్ చేస్తూ ఉంటారు.
Yeah yeah
తెలుసో తెలియకో ఇక్కడ ఈ ఉమెన్ అనే ఆమె విక్టిమ్ అయిపోతూ ఉంటుంది. అయితే ఆమెకు తెలిసి జరిగినా తెలియక జరిగినా ఎండ్ ఆఫ్ the day ఈమె విక్టిమ్ అయిపోతుంది అక్కడ.
yeah
అంటే ఆమెని బ్లాక్మెయిల్ కాల్స్ చేస్తారు, ఆమెను కంప్లీట్గా ఒక ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్లో కూడా ఆమెను ట్రాప్ చేయొచ్చు. సో ఇట్లాంటివి కాకుండా ఉండాలి అంటే యాక్చువల్గా మనం కొన్ని కేసెస్ కూడా వింటూ ఉంటాం.
Yeah yeah
చాలా వరకు మనం న్యూస్ న్యూస్ వరకు వెళ్ళవు చాలా వరకు, కానీ పబ్లిక్లో ఇట్లాంటి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్ right
అయితే ఇలా అమ్మాయి ఎవరైనా విక్టిమ్గా ఉన్నప్పుడు ఆమె ఎట్లాంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
నార్మల్గా ఏంటంటే ఉమెన్స్ ఉండొచ్చు, లేకుంటే మెన్స్ ఉండొచ్చు, any type of cyber crime ఉండొచ్చు అండి. మనకు ఒక వెబ్సైట్ అనేది ఉంది, గవర్నమెంట్ ఇచ్చింది ఒఫీషియల్గా, cyber crime dot gov dot in అని. అది సెంట్రల్ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది పూర్తిగా.
ఓకే.
అండ్ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి వన్ నైన్ త్రీ జీరో. దాంట్లో కూడా ఉమెన్ రిపోర్ట్ చేయొచ్చు. ఉమెన్ వాళ్ళకు ఒక సెపరేట్గా ఒక ఒక ఆప్షన్ ఇచ్చారు where they can report anonymously.
Okay.
అంటే వాళ్ళ ఐడెంటిటీ ఏమి ఇవ్వకుండానే మనం డైరెక్ట్ రిపోర్ట్ చేయొచ్చు అనమాట. దాంట్లోనే ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కూడా మనం రిపోర్ట్ చేసుకోవచ్చు. సో అది one nine three zero call ద్వారా కూడా మనం రిపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైతే మీరు దాంట్లో రిపోర్ట్ చేస్తారో మీకు పర్టికులర్ కంప్లైంట్ అనేది మీరు ఉన్నటువంటి లొకేషన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. దానికి ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా ఇస్తారు. అక్నాలజ్మెంట్ నెంబర్ తీసుకొని మీరు పిఎస్కి వెళ్ళినా లేకుంటే పిఎస్ నుంచి మీకు కాల్ వచ్చినా మీరు డైరెక్ట్గా వెళ్ళి మీరు రిపోర్ట్ చేయొచ్చు అనమాట. ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తామో మనం, అంటే టోల్ ఫ్రీ నెంబర్కి ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తామో యాక్షన్ ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయింది అక్కడ. ఇప్పుడు night around ten o'clock అలా జరిగింది, ఏదో ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు అంతా రాత్రిపూట మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలంటే మనం చేయలేం. పొద్దున మళ్ళీ టెన్కి వెళ్ళాల్సి వస్తుంది మనకి.
Okay.
So almost twelve hours ఇక్కడ టైం వేస్ట్ అయిపోయింది.
అవును.
సో ఈ ట్వెల్వ్ అవర్స్ టైం వేస్ట్ చేయడం కంటే మరి ఆ డైరెక్ట్ ఆ నంబర్కి డైల్ చేసి మీరు రిపోర్ట్ చేసినా లేకుంటే వెబ్సైట్ మీద రిపోర్ట్ చేసినా ఇమ్మీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. దానికి ఒక సెపరేట్ టీమ్ అలాట్ అయి ఉంటుంది అనమాట.
ఓకే.
ఇక తర్వాత టెన్ లెవెన్ అయిన తర్వాత మనం సైబర్ సైబర్ క్రైమ్స్కి వెళ్ళి, సార్ ఇట్లా నాకు సో అండ్ ఇన్సిడెంట్ జరిగింది, నేను ఈ వెబ్సైట్ మీద ఆల్రెడీ రిపోర్ట్ కూడా చేశాను, దానికి అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా నా దగ్గర ఉంది అని చెప్పేసి వెళ్తే వాళ్ళు ఇమీడియట్గా ఆ పోర్టల్ నుంచి ఆ నంబర్ ద్వారా సెర్చ్ చేసి కంప్లైంట్ ఎప్పుడు రిపోర్ట్ చేశారు and A type of complaint అని చూసేసి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం స్టార్ట్ చేస్తారు అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ వెబ్సైట్ మీద రిజిస్టర్ అయింది కాబట్టి ఇక పోలీస్ వాళ్ళు చాలా సీరియస్ తీసుకుంటారు.
యా.
సో ఇమీడియట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటారో ఆటోమేటిక్ మెల్లమెల్లగా ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాని బేసిస్ మీద అది not only party ఉండొచ్చు, అఫైర్స్ ఉండొచ్చు, ఏదైనా సరే any related to women they have to report on cyber crime dot gov dot in website. So దాని ద్వారా వాళ్ళకి సొల్యూషన్ వస్తుంది.
And పర్టికులర్గా ఓకే. అండ్ అంటే ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి స్పెషల్గా ఉమెన్కి. security, ఇది ఇది ఎంతవరకు సెక్యూర్ అంటే ఫ్యామిలీలో తెలీదు, ఫ్రెండ్స్లో తెలియకూడదు. ఒకవేళ తెలిసేలాగా ఉంది అంటే అసలు వీళ్ళు ఇంతవరకు కూడా ఆలోచించరు. ఏదైనా ఎవరైనా మనల్ని ట్రాప్ చేస్తున్నా లేదా ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నా ఇమీడియట్గా వాళ్ళకి ఫస్ట్ వచ్చే option suicide.
Yeah yeah
అలా వెళ్ళిపోతూ అసలు వాళ్ళు తప్పు చేశారా లేదా ఏమి తెలుసుకోరు, ఇమీడియట్గా సూసైడ్ వరకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇట్లాంటివి కాకుండా ఉండాలి అంటే ఉమెన్ స్పెషల్గా ఎట్లాంటి ఎట్లాంటి పాయింట్స్ని ఫోకస్ చేసి ఆమె ఎంతవరకు ధైర్యంగా ఉండాలి? లైక్ ఇవి ఉంటాయి కదా set of rules.
yeah yeah yeah
ఇప్పుడు ఆమె కూడా సింగిల్గా వచ్చి కంప్లైంట్ ఇస్తే అలా తీసుకో అలా కూడా తీసుకోలేరు కదా.
అవును, తీసుకోరండి.
ఓకే.
ఏ ఇన్సిడెంట్ జరిగినా మనం ధైర్యంగా ఉండాలండి. ప్రతిదానికి సూసైడ్ అనేది ఒక సొల్యూషన్ మనం ఉండకూడదు.
యా.
కొంచెం గుండెని కొంచెం ధైర్యం చేసుకొని బతకాల్సి వస్తుంది కొన్ని కొన్ని. ఓకే, తెలిసి తెలియక తప్పులు చేసామేమో, తెలిసిన తర్వాత కూడా దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ఆలోచించాలి కానీ నెగిటివ్గా ఆలోచించి సూసైడ్ చేసుకోవడం ఒకటి సొల్యూషన్ అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే.
Because మనకి ఈ భూమి మీద రావడానికి రైట్ మనకు దేవుడు ఇస్తే మనం వస్తాము, పోవటానికి కూడా దేవుడు రైట్ ఇస్తేనే మనం పోతాం. అంతేగాని మన ఓన్ డెసిషన్ తీసుకొని మనం చచ్చిపోతే అది తప్పు కిందకి వస్తుంది అది. So God has given life, let the God take us.
Yeah.
So similarly ఇక్కడ కూడా ఏంటంటే ఎటువంటి సైనా రిపోర్ట్ ఏదైనా జరిగిన తర్వాత if the if the particular lady is married, then she has to can take help of husband at any cost. Husband help ఖచ్చితంగా తీసుకొని సైబర్ క్రైమ్కి వెళ్ళాలి.
Okay.
ఒకవేళ హస్బెండ్ తెలియకుండా అంటే సీక్రెట్గా వెళ్ళి నేను పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయాలనుకుంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అక్కడ ఎఫ్ఐఆర్ కంప్లైంట్లో so and so name, wife of so and so person name ఖచ్చితంగా అక్కడ మెన్షన్ చేయాలి. ఒకవేళ సింగిల్ అంటే బిలో ఎయిటీన్ ప్లస్ అమ్మాయి ఉందనుకోండి, ఫ్రెండ్ని తీసుకొని వెళ్తుంది, అది కూడా చెల్లదు. పేరెంట్స్ని తీసుకొని రావాల్సి వస్తుంది. ఒకవేళ అమ్మాయి రిపోర్ట్ చేయడానికి రెడీ లేకపోయినా కూడా అమ్మాయి పోలీస్ వాళ్ళు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ నెంబర్ తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా రిపోర్ట్ చేస్తారనమాట.
ఓకే.
ఎందుకంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్లో wife of, husband of, mother of ఏదో ఒకటి రాయాలి కదా ఖచ్చితంగా. అండ్ నంబర్స్ కూడా ఇవ్వాలి, అడ్రస్ కూడా ఇవ్వాలి, ఖచ్చితంగా రిపోర్ట్ అనేది వాళ్ళకి తె- తెలియాల్సిందే.
ఓకే.
ఒకవేళ సీక్రెట్గా పోలీస్ వాళ్ళు చేస్తే తర్వాత పోలీస్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
యా.
సో అందుకే ఏంటంటే పోలీస్ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా రిపోర్ట్ చేస్తారు. That is parents, brother, sister, colleagues అంటే ఫ్రెండ్స్ వాళ్ళకి రిపోర్ట్ చేయాలంటే ఏం లేదు.
Yeah.
కానీ పేరెంట్స్కి అయితే ఖచ్చితంగా రిపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది.
Yeah.
ప్రతిదీ కూడా సీక్రెట్ ఉండాలంటే డిపార్ట్మెంట్ విషయంలో అయితే ఉండదు. But that will be confidential, whatever data is there.
Okay.
మీడియాకి చెప్పడం కానీ ఇలాంటిది ఏం జరగదు. బట్ పేరెంట్స్కి అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది అది ఏ ఏ ఎటువంటి ఇష్యూ అయినా కూడా దాని నుంచి అయితే మనం కాపాడుకోవడానికి కుదరదు.
Okay. Okay. Okay.
So we have to face the consequences by end of the day.
Okay sir, women కి సంబంధించి స్పెషల్గా అసలు ఏ స్టేట్లో ఈ సైబర్ క్రైమ్ అటాక్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి?
పర్టికులర్గా మనం ఓవరాల్ స్ట్రక్చర్ అంటే మనము రేడియస్ ఆఫ్ కంప్లీట్ ఇండియా మనం తీసుకుంటే Telangana is in the top.
Okay.
Telangana ఎందుకు టాప్ అంటే నాకు తెలిసి చాలా మంది అనుకుంటారు, "ఆ, మనం టెక్నాలజీ బాగా వాడతాం కదా, అందుకే మన దగ్గర టాప్ ఉందని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ అది కూడా తప్పేది.
ఓకే.
ఎందుకు మన తెలంగాణలో టాప్ ఉందంటే మనం రిపోర్టింగ్ ఎక్కువ చేస్తున్నాం. వేరే స్టేట్స్ వాళ్ళు రిపోర్ట్ చేయట్లేదు పోలీస్ వాళ్ళకి.
ఓ.
Got my point?
Yeah.
మనం ఏ ఇన్సిడెంట్ జరిగినా ప్రతిది కూడా పోలీస్ వాళ్ళకి చెప్తున్నాం. బీహార్ ఉండొచ్చు, వేరే వేరే స్టేట్స్ వాళ్ళు రిపోర్ట్ చేయట్లేదా, మనకెందుకులే అని చెప్పేసి ఇగ్నోర్ చేస్తున్నాం మనం. సో ఎప్పుడైతే ఏదైనా సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఇన్సిడెంట్ మనం జరిగిన తర్వాత మనకు నార్మల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రొవిజన్ వన్ నైన్ త్రీ జీరోకి రిపోర్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో మనం అందరు కూడా దాన్ని రిపోర్ట్ చేస్తున్నాం. మనకి ఇప్పుడు తెలంగాణలో cyber security bureau సిఎస్బి ఉంది. cyber security బ్యూరో అది one of the wing of Telangana police.
Okay.
ప్రతిదీ కూడా వాళ్ళు మనం చేసే కాల్స్ని మానిటర్ చేయడము, ఇన్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని కంప్లైంట్స్ని రిజిస్టర్ చేయడము. స్టాటిస్టిక్స్ మనం తీసుకుంటే Telangana as per the National Crime Record Bureau N C R B record ప్రకారం చూస్తే తెలంగాణ టాప్లో ఉంది. ఎందుకంటే మనం అన్ని కూడా రిపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మనం టాప్లో వస్తున్నాం.
Okay.
Suppose మనం కూడా రిపోర్ట్ చేయట్లేదు అనుకోండి, తెలంగాణ కూడా టాప్లో రాదు. అది ఎక్కడనో టెన్త్లోనో ఫిఫ్త్ ఫిఫ్త్ ఫిఫ్టీన్త్లోనో వెళ్ళిపోతుంది. సో అందుకే సెకండ్ వచ్చేసి రాజస్థాన్.
ఓకే.
రాజస్థాన్ వాళ్ళు కూడా బాగా గట్టి గట్టిగా రిపోర్టింగ్ చేస్తున్నారు. తెలంగాణ వాళ్ళు చేసినట్టు వాళ్ళు కూడా రిపోర్టింగ్ చేస్తున్నారు. అందుకే ఏంటంటే గూగుల్లో మనం గూగుల్లో సెర్చ్ చేస్తే which is the top state when it comes to the cyber crimes అంటే తెలంగాణ వస్తుంది. అండ్ దీంట్లో ఎటు ఏ టైప్స్ ఆఫ్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయంటే ఉమెన్ రిలేటెడ్ బాగా జరుగుతాయి మనకి కేసెస్ ఏవైతే వస్తున్నాయో, అండ్ ఫైనాన్షియల్ రిలేటెడ్ బాగా కేసెస్ వస్తాయి మనకి.
ఓకే.
ఫైనాన్షియల్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనకి ట్రేడింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ బాగా జరుగుతున్నాయి, crypto currency frauds.
Yeah.
So ఇవన్నీ కేసెస్ ఎక్కువ మనకి ఇండియాలో జరుగుతున్నాయి కాబట్టి, అంటే స్పెసిఫిక్గా తెలంగాణ స్టేట్లో మనం అందరం రిపోర్ట్ చేస్తామంటే తెలంగాణ మనం అనేది టాప్ అని మనం చెప్పొచ్చు అనమాట.
ఓకే.
సో సో అలా ఆ విధంగా ఇంకా మనం మన డెప్త్లో వెళ్తే మళ్ళీ అది డిఫరెంట్ అయిపోతుంది. కాకపోతే ఇక మీరు అడిగిన క్వశ్చన్ బేస్ మీద అయితే I can say Telangana is in the top because of the reporting.
Okay. Okay.
So that is what. ఇప్పుడు మరి రిపోర్టింగ్ మీరు చేయలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కదా అని చెప్పి మీరు ఇగ్నోర్ చేస్తారనుకోండి, నెక్స్ట్ టైం మీకు ఇంకో ఇంకొక ప్రాబ్లం వస్తుంది. అప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేశారనుకోండి, లేదు సార్ నాకు టూ త్రీ మంత్స్ బ్యాక్ నేను రిపోర్ట్ చేయలేదు, ఇలా జరిగింది నాకు, ఇప్పుడు కూడా జరిగింది కాబట్టి నేను రిపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి మీరు అలా అన్నారనుకోండి, ఈ అమ్మాయి ఎవరో స్టోరీలు చెప్తుంది వచ్చి two three two three months back కూడా జరిగిందని చెప్పి అబద్ధం చెప్తుంది, వాళ్ళు మేనేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి అనుకుంటారు పోలీస్ వాళ్ళు.
ఓకే.
అదే మీరు స్టార్టింగ్లో రిపోర్ట్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ రిపోర్ట్ చేసిన థర్డ్ టైం కూడా రిపోర్ట్ చేశారనుకోండి, ఆ పూర్తి రికార్డ్ అనేది పోలీస్ వాళ్ళ దగ్గర ఉంది. అవును ఈ అమ్మాయి నిజంగానే వచ్చి రిపోర్ట్ చేసింది, అప్పుడు కూడా అమ్మాయికి ఇన్సిడెంట్ జరిగింది ఇలాంటిది, కానీ ఇన్వెస్టిగేషన్ మనం చేసాము కానీ ఏం చేయలేకపోయినాం మన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా రిపీట్ అయింది, మళ్ళీ థర్డ్ టైం కూడా రిపీట్ అయింది అని చెప్పేసి ఆ రికార్డు ఉంటుంది అనమాట.
ఓకే.
మహేష్ భగవత్ సార్ అంటే is CID chief ఉండే, ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్కి చేస్తున్నారు, ముందు రాచకొండ కమిషనర్ ఉండే. ఒక ప్రోగ్రాంలో సార్ ఏమన్నారంటే, ఈవెన్ వన్ రూపీ కూడా మన అకౌంట్లోకి వెళ్ళి డెబిట్ అయితే మనం కంప్లైంట్ చేయాల్సిందే, ఎఫ్ఐఆర్ చేయాల్సిందే పోలీస్ వాళ్ళు, ఒక వన్ రూపీ పోయినా.
ఓకే.
కానీ మనం ఏమనుకుంటాం, వన్ రూపీ కదా అని చెప్పేసి లైట్ తీసుకుంటాం, we ignore. ఆ వన్ రూపీ కూడా పోయిందని చెప్పేసి మీరు రిపోర్ట్ చేశారనుకోండి, తర్వాత మీ అకౌంట్లో ఒక పదివే పది రూపాయలు పోయిందని చెప్తే అప్పుడు నమ్ముతారు.
ఓకే.
మీరు పది రూపాయలు పోయిన తర్వాత వచ్చి రిపోర్ట్ చేసి నాకు ఇంతకుముందు వన్ రూపీ పోతే కూడా నేను రిపోర్ట్ చేయలేదు సార్ అంటే వాళ్ళు నమ్మరు. అందుకే ఏంటంటే రికార్డ్స్ అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేయాల్సింది. Any incident happen to us that should be in the police records at any cost, whether it's one rupee or ten rupee or thousand rupees or one lakh.
Okay.
చిన్న అమౌంట్ కదని మనం ఇగ్నోర్ చేస్తుంది చెల్లదు. సో అందుకే ఏంటంటే వన్ నైన్ త్రీ జీరోకి రిపోర్ట్ చేయడంతో మన Telangana is in the top rating when it comes to the cyber crimes and specifically womens కూడా సందర్భాలు.
Okay. Okay.
అందుకే మన దగ్గర ఉమెన్స్ రిలేటెడ్ది చాలా ప్రోగ్రామ్ జరుగుతుంటాయి. స్వాతి లక్రా మేడం వాళ్ళు కూడా చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తుంటారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు. She team వాళ్ళు కూడా చాలా చేస్తుంటారు. స్కూల్స్కి వెళ్ళడం, డ్రగ్స్ మీద వెళ్ళడం, అమ్మాయిలకు మంచి మంచి అవగాహన కల్పించడము, Profiles పబ్లిక్లో పెట్టకండి, ప్రైవేట్లో పెట్టండి, ఇవన్నీ కూడా మన తెలంగాణలోనే మన మంచి మంచి ఇనిషియేటివ్స్ కూడా ఉమెన్ ప్రొటెక్ట్ చేయడానికి చాలా అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేస్తుంటారు అనమాట.
Yeah.
సో అది that is what.
So చాలా thank you sir. మీ మీ టైంని ఈరోజు స్పెషల్గా ఉమెన్స్ డే స్పెషల్ అని చెప్పాను కదా, ఆ, మాకు యూటిలైజ్ చేసినందుకు చాలా thanks. And స్పెషల్గా మీరు ఉమెన్ కోసం ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి.
Thank you.
So women అంటే మనకి ఎంత వాల్యుబుల్ అనేది సొసైటీలో మనం చూస్తుంటాము. ఎన్నో రకరకాల ఇన్సిడెంట్స్ కూడా మనం చూసాము. చాలా రేప్స్ ఉండొచ్చు, కిడ్నాప్స్ ఉండొచ్చు, ఇలా అన్ని అన్నీ కూడా. ఒక ఉమెన్ ఏంటంటే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన వరల్డ్ ఇది. ఇది అసలు సేఫ్ కాదు ఉమెన్స్కి స్పెసిఫిక్గా. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీరు అంత సేఫ్. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది ఉమెన్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం, because technology అనేది చాలా సైబర్ క్రిమినల్స్ మిస్యూజ్ చేస్తున్నారు. అండ్ అమ్మాయిల్ని ఒక విధంగా అన్ని విధాలుగా వాడేసుకొని దాని తర్వాత మోసపోతున్నారు వాళ్ళు. సో చాలా మంది ఏంటంటే రిపోర్టింగ్ కూడా చేయని పరిస్థితి. కొంతమంది అమ్మాయిలు కూడా రిపోర్టింగ్ కూడా రిపోర్టింగ్ చేయకుండా సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. దాన్ని నేను ఒకటే అంటానండి, మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీకు అంత ఈజీగా సొల్యూషన్ దొరుకుతుంది. ప్రతిదానికి సూసైడ్ అనేది ఒకటే సొల్యూషన్ కాదు. మాలాంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మిమ్మల్ని కాపాడడానికి, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మేము కనిపించకుండా మేము బ్యాక్ ఎండ్ నుంచి పోలీస్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ఉన్నాం. పోలీస్ వాళ్ళతోటి ఏం అవ్వదని మీరు అనుకోని మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, మాలాంటి ఎక్స్పర్ట్స్ని మీరు ఇగ్నోర్ చేసినట్టు లెక్కనే. మేము ఒక కనిపించని సింహం లాంటి వాళ్ళం. ఏదైతే నాలుగు సింహాలు ఉంటే కనిపించని ఒక సింహం మాలాంటి ఎక్స్పర్ట్స్.
Okay,
మేము అన్- ప్రతి సందర్భాల్లో ఉమెన్స్ విషయంలో మేము చాలా సీరియస్ తీసుకుంటాము. ఏ విషయంలో అయినా సరే మీరు నన్ను పర్సనల్ కూడా కాంటాక్ట్ చేయండి, నేను మీకు గైడెన్స్ కూడా ఇస్తాను. అట్లీస్ట్ నేను లీగల్గా హెల్ప్ చేయకపోయినా కూడా గైడెన్స్ అయితే ఈ- ఖచ్చితంగా ఇస్తాను. అండ్ తర్వాత ఒఫీషియల్గా ఏదైనా మీరు రిపోర్టింగ్ చేసిన తర్వాత నేను ఇన్వాల్వ్ కూడా అవుతాను దాంట్లో, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ స్పెసిఫిక్గా మీరు ప్రతిదీ ఏదైనా పోస్ట్ పెట్టినా ఆలోచించి పెట్టండి, దేన్ని కూడా ప్రమోట్ చేసినా ఆలోచించి ప్రమోట్ చేయండి. ఉమెన్స్ ఉన్నంత మాత్రం మీరు సేఫ్ అని అనుకోవద్దు, మ- మీరు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అనుకోవద్దు. ఆ, కొన్ని కొన్ని సందర్భాలు ఉమెన్స్ కూడా చాలా మంది సఫర్ అయిన రోజులు కూడా ఉన్నాయి because of social media platforms. Me content కూడా పార్న్ సైట్స్లో కూడా, డేటింగ్ సైట్స్లో కూడా వాడుతున్నారు. సో ప్రతి స- మీరు ఎలా ఎంతైతే డేర్గా మీరు పోస్ట్ చేస్తున్నారో, ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత అదే డేర్గా మీరు ఫేస్ చేయాలి ఖచ్చితంగా. ప్రతిదానికి సొల్యూషన్ లేదని మీరు అనుకోకూడదు. So be strong and take care of your family. Thank you so much.
చాలా thank you sir, thank you so much for the message to all the women. Me services కూడా మన సొసైటీకి ఇలాగే కంటిన్యూ అవ్వాలి అండ్ ఇంకా చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా thanks.
Thank you అండి.